మేష రాశి వారికి జనవరి ఒకటి రెండు వేల రెండు తేదీల్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మేష రాశి ఫలితాలు. జనవరి ఒకటి మరియు రెండు తేదీల్లో మేష రాశి వారికి జరిగే ముఖ్యమైన సంఘటనల గురించి ఈ వీడియోలో చర్చించబోతున్నాము. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోకు లైక్ చేయండి. మేష రాశివారు ఈ రెండు రోజులు మీ జీవితంలో ప్రత్యేకమైన మార్పులు తీసుకురావచ్చు. జనవరి ఒకటిన మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసిన పెట్టుబడులు మంచి ఫలితాలను ఇవ్వవచ్చు. ఈ రోజు మీకు కొత్త ఆర్థిక అవకాశాలు అందుబాటులో ఉంటాయి. అందువల్ల మీ ఆర్థిక ప్రణాళికలను పునఃసమీక్షించండి. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు మేష రాశి వారికి ప్రత్యేకమైన రోజు. ఈ రోజు వారు అనేక ఆశ్చర్యకరమైన పరిణామాలను ఎదుర్కొంటారు. ఈ రోజు మీకు కొత్త అవకాశాలు, సానుకూల మార్పులు ఎదురవుతాయి. మేష రాశి వారు సాధారణంగా ధైర్యవంతులు మరియు ఉత్సాహభరితులు. ఈ రోజు మీ ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. మీరు మీ ప్రాజెక్టులపై దృష్టి పెట్టి వాటిని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఈ రోజు మీకు కొత్త పరిచయాలు ఏర్పడవచ్చు. ఈ పరిచయాలు మీ కెరీర్లో లేదా వ్యక్తిగత జీవితంలో కీలకమైన మార్పులు తీసుకురావచ్చు. మీకు అవసరమైన మద్దతు మరియు ప్రోత్సాహం అందించగల వ్యక్తులు మీ చుట్టూ ఉంటారు. ఆర్థికంగా కూడా ఈ రోజు మీకు మంచి అవకాశాలు కనిపిస్తాయి. మీరు పెట్టుబడులు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. అయితే మీ ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టడం మర్చిపోకండి. కొంత సమయం వ్యాయామం చేయడం మరియు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం మీకు అవసరం. ఈ రోజు మీకు ఎదురయ్యే అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. మేష రాశి వారికి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఒక కొత్త ప్రారంభానికి సంకేతం. మీ జీవితంలో కొత్త మార్పులు, కొత్త అవకాశాలు మీకు ఎదురుచూస్తున్నాయి. మేష రాశి వారికి వెండి గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు మేష రాశి వారికి అనుకూలమైన సమయం. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. వెండి కొనుగోలు చేయడం లేదా పెట్టుబడులు పెట్టడం ద్వారా మీరు మంచి లాభాలు పొందవచ్చు. ఈ రోజు మీకు కొన్ని కొత్త అవకాశాలు కనిపించవచ్చు. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. అందువల్ల మీరు మీ లక్ష్యాలను సాధించడానికి కృషి చేయండి. మీ కుటుంబ సభ్యులతో సమయం గడపడం, వారి మద్దతు పొందడం కూడా ముఖ్యమైనది. మేష రాశి వారికి ఈ రోజు వెండి అనుకూలంగా ఉంది. మీ ఆర్థిక నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకోండి. మీకు కావాల్సిన మార్గదర్శకత్వం కోసం నమ్మకమైన వ్యక్తుల సలహా తీసుకోండి. జనవరి రెండున మీ వ్యక్తిగత సంబంధాలలో కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకోవచ్చు.
మీకు ప్రియమైన వ్యక్తితో మీ సంబంధం మరింత బలపడే అవకాశం ఉంది. ఈ రోజు మీరు మీ భావాలను వ్యక్తం చేయడానికి మంచి సమయం. మీకు కావలసినంత మద్దతు మరియు ప్రేమను పొందగలుగుతారు. ఈ రెండు రోజులు మేష రాశి వారికి ఆశ్చర్యకరమైన మార్పులను తీసుకురావడం ఖాయం. మీ జీవితంలో ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. మేష రాశి వారికి జనవరి రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం అనేది ప్రత్యేకమైన రోజు. ఈ రోజున మీకు అనేక అవకాశాలు ఎదురవుతాయి. మీరు మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తం చేయగలుగుతారు. ఇది మీ వృత్తి మరియు వ్యక్తిగత జీవితంలో మంచి మార్పులు తీసుకురావచ్చు. ఈ రోజు మీకు ఆర్థికంగా మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. మీరు పెట్టుబడులు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఇది మంచి సమయం. మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి మీకు అనేక మార్గాలు కనిపిస్తాయి. వ్యక్తిగత సంబంధాలలో మీకు మీ ప్రియమైన వారితో బంధాలను బలోపేతం చేసుకునే అవకాశం ఉంది. మీ భావాలను స్పష్టంగా వ్యక్తం చేయడం ద్వారా మీరు మీ సంబంధాలను మరింత బలంగా చేయగలుగుతారు. ఈ రోజు మీ ఆరోగ్యంపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలి. సరైన ఆహారం మరియు వ్యాయామం ద్వారా మీ శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరచండి. మొత్తంగా ఈ రోజు మేష రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. జనవరి రెండు గురువారం మేష రాశి వారికి ఎలా ఉంటుంది? ఈ రోజు మీకు కొన్ని మంచి అవకాశాలు ఎదురవుతాయి. మీరు మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తం చేయగలుగుతారు. ఇది మీకు అనేక ప్రయోజనాలను అందిస్తుంది. ఈ రోజు మీకు కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి మంచి సమయం. మీ సృజనాత్మకతను ఉపయోగించి మీరు మీ లక్ష్యాలను చేరుకోవడానికి దారితీసే మార్గాలను కనుగొనండి. మీకు సహకరించగల వ్యక్తులతో సంబంధాలు బలోపేతం చేసుకోండి. ఆర్థికంగా కూడా ఈ రోజు మీకు మంచి అవకాశాలు ఉంటాయి. మీరు పెట్టుబడులు చేయాలని ఆలోచిస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. అయితే నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీకు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలమైన సమయం. మీ ప్రాజెక్టులపై దృష్టి పెట్టండి మరియు మీ లక్ష్యాలను సాధించడానికి కృషి చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల సహాయం మీకు అవసరం కావచ్చు, అందువల్ల వారితో చర్చించడం మంచిది. ఆరోగ్యానికి సంబంధించి మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని పరిగణనలోకి తీసుకోండి. యోగా లేదా ధ్యానం చేయడం ద్వారా మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. ఈ రోజు మీకు ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొనండి. మీ ఆత్మవిశ్వాసం మీకు విజయాన్ని అందించగలదు. మేష రాశి వారికి జనవరి రెండు రెండు వేల ఇరవై ఐదు అనేది సానుకూలమైన రోజు, మీకు మంచి అవకాశాలు అందించగలదు. ఈ వీడియోలో మనం ఒకటి, రెండు తేదీల్లో జరిగే కొన్ని ఆసక్తికరమైన సంఘటనలను గురించి చర్చించబోతున్నాము. ఈ తేదీలు చరిత్రలో ప్రత్యేకమైన ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి.
మొదటగా ఒకటి తేదీని పరిశీలిస్తే ఒకటి ఎనిమిది సున్నా ఒకటిలో జరిగిన ఒక ముఖ్యమైన సంఘటనను గుర్తు చేసుకోవాలి. ఈ రోజున మొదటిసారిగా యూరోప్లోని కొన్ని దేశాలు ఒకే చోట చేరి ఒక సమాఖ్యను ఏర్పరచుకున్నాయి. ఇది ఆర్థిక మరియు రాజకీయ పరంగా అనేక మార్పులకు దారితీసింది. ఇప్పుడు రెండు తేదీని తీసుకుందాం. ఒకటి తొమ్మిది ఆరు ఐదులో ఈ రోజున భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధం ప్రారంభమైంది. ఈ యుద్ధం రెండు దేశాల మధ్య సంబంధాలను తీవ్రంగా ప్రభావితం చేసింది మరియు దాని ఫలితంగా అనేక చారిత్రక మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ రెండు తేదీలు మన చరిత్రలో ప్రత్యేకమైన ప్రాధాన్యతను కలిగి ఉన్నాయి. ఈ సంఘటనలు మనకు చరిత్రను అర్థం చేసుకోవడానికి మరియు భవిష్యత్తులో జరిగే సంఘటనలను అంచనా వేయడానికి సహాయపడతాయి. మీరు ఈ తేదీల గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే సాయం చేయడం అంటే ఏమిటి అనే విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకుందాం. సాయం అనేది ఇతరులకు సహాయం చేయడం, వారి బాధలను తగ్గించడం లేదా అవసరమైన సమయంలో వారికి తోడుగా ఉండడం. ఇది మన సమాజంలో ఎంతో ముఖ్యమైనది. సాయం చేయడం వలన మనకు పుణ్యం దొరుకుతుందని చెప్పడానికి మొదటగా మనం పుణ్యాన్ని ఏమిటి అనే విషయాన్ని తెలుసుకోవాలి. పుణ్యం అనేది మనం చేసిన మంచి పనుల ఫలితంగా మనకు లభించే ఆధ్యాత్మిక శక్తి. ఇది మన జీవితంలో సంతోషం, శాంతి మరియు సంతృప్తిని తీసుకువస్తుంది. సాయం చేయడం ద్వారా మనం ఇతరుల జీవితాల్లో మార్పు తీసుకురావచ్చు. ఒక చిన్న సహాయం కూడా ఒకరి జీవితాన్ని మార్చగలదు. ఉదాహరణకు, ఒక నిరాశ్రిత వ్యక్తికి ప్రోత్సాహం ఇవ్వడం లేదా ఆర్థికంగా సహాయం చేయడం ద్వారా మనం వారి జీవితంలో వెలుగును నింపవచ్చు. ఇది మాత్రమే కాదు, సాయం చేయడం వలన మనకు కూడా అనేక లాభాలు ఉంటాయి. మనం చేసిన మంచి పనులు మన మనసులో సంతోషాన్ని కలిగిస్తాయి. ఇది మన ఆరోగ్యానికి కూడా మంచిది, ఎందుకంటే సాయం చేయడం ద్వారా మనలో సానుకూల భావనలు పెరుగుతాయి. మరి మనం ఎలా సాయం చేయవచ్చు? మనం సమాజంలో ఉన్న అవసరాలను గుర్తించి అందుకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలి. ఇది చిన్న చిన్న పనుల ద్వారా కూడా కావచ్చు. ఉదాహరణకు, వృద్ధులకు సహాయం చేయడం, పేదలకు ఆహారం అందించడం లేదా విద్యార్థులకు పాఠాలు చెప్పడం. ఈ విధంగా సాయం చేయడం వలన మనకు పుణ్యం దొరుకుతుందని మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. మనం చేసే ప్రతి మంచి పని మనకు పుణ్యాన్ని అందిస్తుంది. అందుకే మనం ఎప్పుడూ సాయం చేయడానికి సిద్ధంగా ఉండాలి.